జూన్ ట్వంటీ ఫస్ట్ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశానికే కాదు ప్రపంచ ప్రజలందరికీ కూడా ఈ రోజున యోగా డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Prevention is better than cure అని మెడిసిన్లో చెప్పినట్టుగా రోగం కానీ జబ్బు కానీ రాకముందే మనం ఆప్ చేసుకోవాలి. అటువంటి డిసీజెస్ పడకుండా ఉండాలి అంటే భారతీయ సంప్రదాయంలో ఏనాడో వేల సంవత్సరాల క్రితమే ఈ యోగాభ్యాసాన్ని పతంజలి అనే మహర్షి ప్రవేశపెట్టడం చాలా శుభప్రదం అని కూడా తెలియజేస్తున్నాను. భారతదేశం అనాదిగా ప్రజలందరికీ సర్వోజనో సుఖినో భవంతు అనేటువంటి నినాదంతో భారతదేశానికే కాదు ప్రపంచానికే శాంతి పదాన్ని సూచించింది. మానసికంగా అందరూ సంతోషంగా ఉండాలి, మానసిక ఆరోగ్యం కూడా మనిషికి చాలా అవసరం. ఆనాడే పతంజలి మహర్షి భారతదేశానికి ఈ ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని అందరికీ నేర్పించారు. అది ఈ రోజున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన భారతదేశానికి కాదు ప్రపంచానికి కూడా ఇది అవసరమని చెప్తా ఉన్నారు. ఇది ఖచ్చితంగా అవసరమైన విషయం. ప్రపంచంలో ఈరోజు యుద్ధాలు జరుగుతున్నాయి. యుద్ధాలు ఆగిపోవాలన్నా అనారోగ్య సమస్యలు ఎక్కువ మంది ఈ రోజున షుగర్ బారిన పడుతున్నారు, బీపీ బారిన పడుతున్నారు. అట్లాగే మనం చూసినట్టయితే ఒబీసిటీ, ఊబకాయంతో బాధపడుతున్నారు. ఈ మూడు కూడా పోవాలి. ఊబకాయం పోవాలి, షుగర్ తగ్గిపోవాలి, బీపీలు తగ్గిపోవాలి. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళే కంటే కూడా ముందుగానే దీన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. నిండి నూరేళ్లు బ్రతకాలి, హాయిగా కుటుంబంతో ఉండాలి అంటే యోగాని అభ్యసించాలి అని అటు నరేంద్ర మోడీ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఐదు లక్షల మంది జనాభాతోటి మన యోగా అభ్యాసాన్ని ప్రవేశపెట్టి మరి వరల్డ్ రికార్డ్ని అంటే గిన్నిస్ రికార్డ్ని సాధించడం ఇది ఒక శుభప్రదం, ఆంధ్రప్రదేశ్కి ఒక గొప్ప అచీవ్మెంట్ అని కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరం కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి భారతీయ సంప్రదాయాన్ని ఇవాళ ముందుకు తీసుకువెళ్తూ చెప్పినటువంటి నాయకులందరికీ, అలాగే మన ప్రజలందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.